హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒంగోలులో జనం కదం తొక్కారు. జిల్లా వ్యాప్తంగా 5,26,000 పత్రాలపై జనం సంతకాలు చేశారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వద్దని యావత్ జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు కోరుతున్నారు. కూటమి ప్రభుత్వం తమ బినామీలకు కట్టబెట్టేందుకే ప్రైవేటీకరణ కోటి సంతకాలతో చంద్రబాబుపై ఉన్న వ్యతిరేకత స్పష్టమైంది. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ ఉద్యమంతో కూటమి ప్రభుత్వం వెన్నులో వణుకుపుడుతోంది. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ టీడీపీ వారు సంతకాలు చేశారు. చంద్రబాబుకు చిత్తశుద్ధి లేదు. పశ్చిమ ప్రకాశంపై పగ పెంచుకున్నారు. తక్షణమే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి.
కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా దాదాపు 5.5 లక్షల పైన సంతకాలు సేకరణ చేసి జిల్లా నుంచి రాష్ట్రానికి తరలిస్తున్న సమయంలో ఇక్కడికి
సౌండ్ కొంచెం. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు
జగనన్నకి ఒక్కసారి ప్రతి ఒక్కరం జై జగన్, జై జగన్.
రాజు దగ్గరికి వెళ్ళాలండి.
ఘనత ఆంధ్ర రాష్ట్రంలో ప్రకాశం జిల్లా వాసులు అనేటటువంటి వారు అందరికంటే ముందు వచ్చి ఒక ఉద్యమాన్ని
ముందున్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ డీజే వెనక్కి రావాలి. నా డీజే ముందు పని కొంచెం ముందు పని పని సౌండ్ పెట్టు.
ధన్యవాదాలు. పూలాపమా పూలాప. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం 2019 2024లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం సంపద మొత్తం పప్పు బెల్లాలాగా వాళ్ళ మనుషులకి కట్టబెట్టడం, ప్రైవేటీకరణ చేయడం వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరణ చేస్తున్నాం. అయ్యా చంద్రబాబు,
దయచేసి ఆగాలి. సౌండ్ పెట్టు. దయచేసి
డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు 10 నిమిషాల్లో రాబోతున్నారు. అంతా కూడా క్రమశిక్షణతో కోటి సంతకాల కార్యక్రమం ఇది ఒక ప్రజా ఉద్యమం రూపొందించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే ప్రకాశం జిల్లాలో మెడికల్ కాలేజీని తీసుకురావడం జరిగింది. ఈ విధంగా 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిని ప్రైవేట్ పరం చేయాలంట.
రాష్ట్రం మొత్తం కోటి సంతకాల సేకరణ భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో జిల్లా నలుమూల నుంచి కూడా 8 నియోజకవర్గాల నుంచి కూడా సంతకాలు సేకరణ చేసిన 5,00,030 సంతకాల సేకరణలో కార్యకర్తలు కానీ నాయకుల వేలు 5,30,000 సంతకాల సేకరణ ప్రకాశం జిల్లాలో జరిగింది. ఈరోజు జిల్లాలో నలుమూల నుంచి కూడా సుమారుగా 12,000 నుంచి 14,000 మంది కార్యకర్తలు వచ్చేసి స్వచ్ఛందంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఈ కుటిల నిశ్చయంతో ఆలోచనతో ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలన్నీ గవర్నమెంట్ నడపాల్సిన మెడికల్ కాలేజీలన్నీ కూడా ఆయన పప్పులు బెల్లానికి కూడా వాళ్ళ నాయకుల కోసం వాళ్ళ కార్యకర్తల కోసం మొత్తం మెడికల్ కాలేజీలు 10 మెడికల్ కాలేజీలన్నింటిని కూడా ప్రైవేటీకరణగా చేయటం వ్యతిరేకంగా స్వచ్ఛందంగా కార్యకర్తలు నడుం కట్టారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలో మీరున్నప్పుడు కూడా ఒక గవర్నమెంట్ కాలేజ్ చేతగా తీసుకురాని స్టేజ్లో ఉంటే మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 17 మెడికల్ కాలేజీలని ఒకేసారి శాంక్షన్ చేసి 5 మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ 2 కంప్లీట్ అయిపోయినాయి. మిగిలిన 10 మెడికల్ కాలేజీలు 60-70% కంప్లీట్ అయినాయి. ఇంకా ఒక మెడికల్ కాలేజ్ సుమారుగా 400 కోట్లు అవసరం. అంటే 10 మెడికల్ కాలేజీకి 4000 కోట్లు అవసరం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత సుమారుగా 2,50,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారే. ఈ ప్రజలు నడపాల్సిన మెడికల్ కాలేజీలకి, గవర్నమెంట్ నడపాల్సిన మెడికల్ కాలేజీ 4000 కోట్లు ఇస్తే అయిపోద్ది కదా. మీరు కావాలని చెప్పేసి మీ వాళ్ళందరికీ సంపద సృష్టించాలని చెప్పేసి కుటిల నృత్యంతో ప్రజలందరికీ వైద్యం విద్య అందించాల్సిన అవసరం మీకుంటే మీరు ఇవి చేయకుండా వాళ్ళందరినీ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేయడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు చూస్తుంటే స్వచ్ఛందంగా ఇంతమంది వచ్చారంటే మీ గవర్నమెంట్ మీద ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. కోటి సంతకాలు సేకరణ చేశారంటే కోటి కోటి కుటుంబాలు ఈరోజు మీ మీద వ్యతిరేకంగా ఉన్నారు. చాలా మంది చెప్తా ఉంటారు ఈ సంతకాల సేకరణ వరకు కూర్చోబెట్టి రాశారని చెప్పి అంటున్నారు. దీంట్లో అంతా డిజిటలైజ్ చేసి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎంతమంది సంతకాలు సేకరణ చేశారో వాళ్ళ ఫోన్ నెంబర్స్తో లిస్టు కూడా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ నుంచి కూడా లిస్టు కూడా ఉన్నాయి. మీకు కావాలంటే లిస్టు కూడా ఇస్తాం, మీరు ఫోన్లు కూడా మాట్లాడవచ్చు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగానే వచ్చి ప్రజా సంఘాలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, విద్యావంతులు కానీ, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ ప్రజలు అందరూ వచ్చేసి ప్రజల భవిష్యత్తు కోసం ఉపయోగపడే పోరాటం ఇది. ఈ రాష్ట్రంలో కానీ గతంలో ఇప్పుడు కానీ కోటి మంది సంతకాలు సేకరణ చేసింది ఎప్పుడు లేదు. ఒక ఉద్యమం కోసం, ప్రజల సమస్య కోసం చేసిన ప్రోగ్రాం కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నడపండి, ప్రైవేటీకరణ చేయొద్దు. ఇంకా మేము అవసరమైతే ఇంకా ఉద్యమాలు ఇంకా ఉధృతం చేస్తాము. మేము గవర్నమెంట్ నడిపేంత వరకు ఉద్యమాలు ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.